శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటి వారి శ్రీమద్రామాయణ ప్రవచనము అయోధ్యకాండ భరతుడు రాముని వద్దకు బయలుదేరడం చివరి భాగం. ఎన్ని సంపాదించినా అన్నీ ఆ శరీరంతో వెళ్ళిపోతాయి. దశరథ మహారాజు ఒక మాట పెట్టి వెళ్ళిపోయారు. అందుకని దానిని ఇప్పుడు మార్చడం కుదరదు. నువ్వే రాజ్యాన్ని అనుభవించాలి అని చెప్పాడు. రాముడు చెప్పిన మాటలు విన్న అక్కడి వారందరూ ఇంక ఏమీ మాట్లాడలేకపోయారు. రాముని ఎలా ఒప్పించి అయోధ్యకు తీసుకువెళ్లాలో వారికి అర్థం కాలేదు. అప్పుడు భరతుడు ఒక కొత్త కోణాన్ని ఆవిష్కరించాడు. అన్నయ్య, సభాముఖంగా నాన్నగారిని నిందించాలని నా ఉద్దేశం కాదు. తండ్రిని నిందించే దుర్మార్గుడిని కాను. తండ్రిని నిందిస్తే రాముడు అంగీకరించడని భరతుడికి తెలుసు. యథార్థానికి రాజ్యం అడిగినందుకు నా తల్లిని చంపాలనుకున్నాను. అమ్మను చంపితే మాతృఘాతుడనని నువ్వు నాతో మాట్లాడవని నేను అమ్మను చంపలేదు. కానీ తండ్రిగారు ఒక పొరపాటు చేశారు. మరణకాలం దగ్గర పడిపోతూ ఉంటే బుద్ధి విపరీతత్వాన్ని పొందుతూ ఉంటుంది. బహుశా దశరథ మహారాజు గారికి కూడా అలా విపరీత బుద్ధి పుట్టి ఉంటుంది. అందుచేతనే తండ్రిగారు ఒక పొరపాటు పని చేశారు. ఇంతకాలం జ్యేష్ఠుడు పరిపాలించవలసిన రాజ్యాన్ని ధర్మం తప్పి సాంప్రదాయాన్ని మార్చే అధికారం నాకు లేదు అని చెప్పడం మాని ధర్మాన్ని మార్చి పెద్దవానికి ఇవ్వవలసిన రాజ్యాన్ని చిన్నవాడికి ఇచ్చాడు. దానివల్ల రామ రామ అంటూ మరణించాడు. అన్నయ్య, పుత్రుడన్న వాడికి ఒక లక్షణం ఉంటుంది. ఒకవేళ తండ్రిగారు ఏదైనా చెయ్యకూడని పొరపాటు చేస్తే దాన్ని కుమారుడు దిద్దాలి. మంచి పని చేస్తే అభినందించి కీర్తి తేవాలి. పెద్ద కుమారునికి ఇవ్వవలసిన రాజ్యాన్ని తండ్రిగారు చిన్న కుమారునికి ఇవ్వడం ద్వారా పొరపాటు చేశారు. ఇప్పుడు నువ్వు ఆ పొరపాటును సరిదిద్ది రాజ్యాన్ని నువ్వు పుచ్చుకొని నువ్వు రాజ్యాన్ని పరిపాలించాలి. అప్పుడు నాన్నగారు సంతోషిస్తారు. కానీ నువ్వు ధర్మము ధర్మము అంటూ ఒక పొరపాటు చేస్తున్నావు. క్షత్రియునికి రాజ్యపాలన చేయాలనే సహజ ధర్మం ఒకటి ఉంది. కానీ నువ్వు రాజ్యపాలన మానేసి తాపసవృత్తిని అవలంబించావు. ఎన్నో ధర్మములు తెలిసిన నీవు క్షాత్రధర్మాన్ని విడిచిపెట్టి తాపస ధర్మాన్ని స్వీకరించావు. ఇది పొరపాటు. ఆశ్రమాలన్నిటిలో గృహస్థాశ్రమం గొప్పది. నువ్వు గృహస్థాశ్రమంలో ఉండి మిగిలిన ఆశ్రమాల్లో ఉండేవారికి అన్నం పెట్టాలి. గృహస్థాశ్రమంలో ఉండి క్షాత్రధర్మాన్ని నిలబెట్టాలి. మన రాజ్యాన్ని కాపాడాలి. తండ్రిగారు చేసిన పొరపాటును దిద్దాలి. అప్పుడు కొడుకువని అనిపించుకుంటావు. అందుకని నువ్వు అయోధ్యకు తిరిగి రావాలన్నయ్య అన్నాడు. ఈ మాటలు వినడానికి అన్ని లోకాల నుండి గంధర్వులు, యక్షులు, ఋషులు, రాజర్షులు మొదలైన వారు అందరూ వచ్చి ఆకాశంలో నిలబడ్డారు. ఒకడి మీద ఒకడు ఎత్తు చెప్పి నాకు రాజ్యం కావాలంటే నాకు రాజ్యం కావాలనేవాడు ఉంటాడు. ఒకరి మీద ఒకరు ధర్మశాస్త్రం చెప్పి రాజ్యం నాకు రాకూడదంటే నాకు రాకూడదు అంటున్నారు. ఇద్దరూ తండ్రి గారిని గౌరవించాలని అంటున్నారు. అది గమ్మత్తు. రామభరతులను చూసి ఏమి కొడుకులను కనినాడు రాయి దశరథుడు అని అందరూ పొంగిపోతున్నారు. అంత రాముడు, భరతా, నీకు ఒక రహస్యం చెబుతాను విను. దశరథ మహారాజు కైకేయిని వివాహం చేసుకునే ముందు నీ తాతగారైన కేకయరాజు అశ్వపతి గారికి ఒక మాట ఇచ్చారు.
కైక కడుపున పుట్టిన వానికి రాజ్యం ఇస్తానని మా నాన్నగారు ప్రమాణం చేశారు. ఈ విషయం వశిష్ఠునికి సుమంత్రునికి తెలుసు. కావలిస్తే వారిని అడుగు. ఆ మాట ప్రకారం రాజ్యము నీకు వస్తుంది. పైగా కైకమ్మ వరాలను అడిగింది. ఆ రెండు వరముల చేత నాన్నగారు బద్దులయ్యారు. మనం పుట్టకముందే నాన్నగారు కైకమ్మకు పుట్టబోయేవానిని పట్టాభిషిక్తుని చేస్తానని మాట ఇచ్చేశారు. కాబట్టి ఎటు నుంచి ఎటు చూసినా రాజ్యం నీకే వస్తుంది. ఇందులో నాన్నగారు చేసిన పొరపాటు కానీ దానిని దిద్దవలసిన అవసరం కానీ ఏమీ లేదన్నాడు. ఈ మాటలు విన్న భరతుడు ఇంకా ఏమీ మాట్లాడలేకపోయాడు. అప్పుడు రాముడు భరతుని మీద చెయ్యి వేసి అతనితో, భరత, నువ్వు అయోధ్యాపట్నానికి వెళ్ళు. ప్రజలకందరికీ నువ్వు రాజుగా ఉండి స్వేచ్ఛాఛత్రం క్రింద కూర్చుని పరిపాలన చెయ్యి. నేను అరణ్యంలోకి వెళ్ళి చెట్టు క్రింద కూర్చుని మృగాలను పరిపాలిస్తాను. పరిపాలనను మనం ఇలా పంచుకుందాం. రాజ్యంలో నరులు నీవాళ్ళు, దండకారణ్యంలో మృగాలు నావాళ్ళు. కాబట్టి నువ్వు అయోధ్యాపట్నానికి తిరిగి వెళ్ళు అన్నాడు. అప్పుడు దశరథ మహారాజు మంత్రులలో ఒకడైన జాబాలి రామునితో, రామా, నువ్వు చాలా చిత్రమైన మాటలను మాట్లాడుతున్నావు. దశరథుడు కాముకతతో తన వీర్యాన్ని కౌసల్యందు ప్రవేశపెట్టాడు. మీ అమ్మ అయిన కౌసల్య కాముకతతో దశరథ మహారాజు వద్ద నుండి ఆ వీర్యాన్ని పుచ్చుకుని ఆ శుక్లాన్ని తన శోణితంతో కలిపింది. కలిపితే తనంత తానుగా ఆమెకు ప్రకృతి సిద్ధమైన పరిణామంగా గర్భం ఏర్పడింది. అందులోంచి నువ్వు పుట్టావు. ఎవరికి తల్లి, ఎవరికి తండ్రి? తల్లి ఏమిటి, తండ్రి ఏమిటి? ఈ పిచ్చి భక్తిని నువ్వు పెంచుకున్నావు. నాన్న ఎవరు, అమ్మ ఎవరు? పుట్టిన ప్రతి ప్రాణి తనంత తాను వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఈ అమ్మతనాలు నాన్నతనాలు ఉండవు. ఆ ప్రాణి ఎవరో నువ్వు ఎవరో. చనిపోయిన వాళ్ళను పట్టుకుని ఏడిస్తే వాళ్ళు మాట్లాడుతున్నారా? ఇంకా వెళ్ళిపోయాక కూడా వెళ్ళిపోయిన వాడి మాటకి గౌరవం ఏమిటి? వెళ్ళిపోయిన వాడితో వెళ్ళిపోయిన వాడి మాట కూడా వెళ్ళిపోతుంది. అంతేకాని ఇంకా సత్యం ధర్మం అంటావేమిటి? పైగా పితృకార్యం అంటావు, మా నాన్నగారు అంటావు, ఊర్ధ్వలోకాలలో ఉన్నారంటావు, సత్యంతో ప్రవర్తించాడంటావు, ధర్మంతో ప్రవర్తించాడంటావు, ఎవరికో మాట ఇచ్చాడంటావు. ఏమిటి ఈ పిచ్చి మాటలు? ఈ పితృకార్యాలు తదితరాలు అన్నీ మిథ్య, మెట్ట వేదాంతం. ఇవన్నీ పక్కన పెట్టు. ఎవడో ఎక్కడో ఉంటే ఇక్కడ అన్నం పెడితే కడుపు నిండినట్లు ఈ తద్దినములు ఏమిటి? ఈ అల్లరేమిటి? దశరథ మహారాజుకి మాట ఇచ్చానడం ఏమిటి? 14 సంవత్సరాలు అడవిలో కూర్చోవడం ఏమిటి? ఎవరికి కలిగింది వారు అనుభవించాలి. చక్కగా రాజ్యానికి రా, పట్టాభిషేకం చేసుకుని రాజ్యపాలన చేస్తూ సుఖంగా ఆనందాన్ని అనుభవించు అన్నాడు. ఈ మాటలు విన్న తర్వాత రామునికి చాలా కోపం వచ్చింది. ఆయన కళ్ళు ఎర్రబడ్డాయి. జాబాలి, నువ్వు చెప్పినదే సత్యమైతే అసలు జీవకోటికి ప్రవర్తన అనేది ఉండదు. నీ మాటల ప్రకారము ఎవడి ఇష్టం వచ్చినట్లు వాడు ప్రవర్తించవచ్చు. ఒక వ్యక్తి ప్రవర్తనను బట్టి అతని గొప్పతనం అంచనా వేయబడుతుంది. ఆ ప్రవర్తన వేదమునకు అనుగుణంగా ఉండాలి. వేదము అపౌరుషేయము. వేదమును రచించిన వాడు ఎవ్వడూ లేడు. మహర్షులు తపస్సు చేసుకుంటుంటే పరమేశ్వరుని ఉచ్ఛ్వాస నిశ్వాసాలు వేదంగా వినపడ్డాయి. అందుచేత ఆ వేదము అపౌరుషేయము. వేదము ఏమి చెప్పినదో దానిని మనం చేయాలి. భగవంతుడు ఈ కంటికి కనపడడు. సూర్యుడి చుట్టూ నువ్వు తిరుగుతూ సూర్యుడు ఉదయించాడు, సూర్యుడు అస్తమించాడని చెబుతున్నావు. కానీ అసలు సూర్యుడు తిరగడం లేదు. భూమి తిరగడం సత్యం. కానీ భూమి తిరగడం నీ కంటికి కనిపించడం లేదు. నీ కంటితో చూసేవి, నీ బుద్ధికి పుట్టినవి అన్నీ సత్యాలు కావు. దూరంగా కొండ మీద పొగ ఉంది, అక్కడ నిప్పు ఉంది అంటావు. అక్కడ ఏమీ ఉండదు. తీరా దగ్గరికి వెళ్ళి చూస్తే అది పొగమంచు. అక్కడ పొగలేదు కాబట్టి నిప్పు లేదు. కాబట్టి నీ బుద్ధి చేత నిర్ణయించింది యథార్థం కాదు. నీవు ఇంద్రియముల చేత దర్శనం చేసింది నిజం కాదు. ఏది నిజం? మన సాంప్రదాయంలో వేదమే సత్యము, వేదమే ప్రమాణము. దేవుడు లేడన్నవాడు కాదు నాస్తికుడు. వేదము ప్రమాణం కాదన్నవాడు నాస్తికుడు. వేదవచనం ప్రకారము ఇహలోకంలో 100 క్రతువులు చేసిన వారు ఇంద్ర పదవిని పొందారు. ఇక్కడ పుణ్యాలు చేసిన వారు ఊర్ధ్వలోకాలు పొందారు. ఇక్కడ పాపాలు చేసిన వారు హీనయోనుల్లోకి వెళ్ళిపోయారు. ఇక్కడ తద్దినం పెడితే సూక్ష్మరూపంలో పితృలోకంలో ఉండేవారికి కడుపు నిండుతుందని వేదం చెబుతోంది. ఈ విషయం నీ బుద్ధికి తోచలేదు. అంత మాత్రం చేత ఇది అబద్ధమా? నువ్వు చాలా పొరపాటు మాట మాట్లాడావు. నీలాంటి నాస్తికుడిని, పనికిమాలిన వాడిని, ప్రవర్తన తెలియని వాడిని దశరథ మహారాజు ఎలా చేర్చుకున్నారు? ఏ సత్యాన్ని వేదం చెబుతుందో, ఏ సత్యాన్ని ఆశ్రయించి లక్ష్మి ఉన్నదో, ఏ సత్యాన్ని ఆశ్రయించి ఈ సమస్త బ్రహ్మాండములు నిలబడ్డాయో అటువంటి సత్యమునకు ఆధారమైన వేదములను తృణీకరించి మాట్లాడుతున్నావే. నీ వంటి వాణిని మంత్రిగా దశరథ మహారాజు ఎలా చేర్చుకున్నారు? నాకు ఈవేళ దశరథ మహారాజుని చూస్తే జాలేస్తోంది. నీలాంటి నాస్తికుడిని, వేదం కాదన్నవాడిని, వేద ప్రమాణమును తిరస్కరించిన వాడిని, ధర్మబద్ధమైన రాజ్యపరిపాలన చేయవలసిన మా నాన్నగారు ఎలా పక్కన పెట్టుకున్నారు అని అడిగాడు. ఈ మాటలు వినేటప్పటికి జాబాలి గడగడా వణికిపోయాడు. అప్పుడు జాబాలి రామునితో, మహాప్రభో, నా బుద్ధి అది కాదు. నేను వేదాలను తిరస్కరించిన వాడని కాదు. కానీ ఏదో ఒక వాదం చెబితే మీరు రాజ్యానికి తిరిగి వస్తారేమోనని అలా చెప్పాను అన్నాడు. అయినా రాముని కన్నుల్లో కనబడుతున్న ఎర్రదనం తగ్గలేదు. రాముని కోపాన్ని వశిష్ఠుడు గ్రహించాడు. ఒక్కసారి బ్రహ్మాండములు ఎలా ఏర్పడ్డాయో చెప్పాడు. బ్రహ్మ ఏర్పడడం, ఇక్ష్వాకు వంశం ఏర్పడడం అన్నీ చెప్పాడు. రామా, ఈ వంశంలో ఎప్పుడూ జ్యేష్ఠుడే రాజు అవుతున్నాడు. తండ్రి గారి మాట పాటించి అరణ్యవాసానికి వచ్చానని నీవు చెబుతున్నావు. తండ్రి సర్వకాలములందు పూజనీయుడు. దానిని నేను కాదనడం లేదు. కానీ తండ్రి ఎలా గొప్పవాడో తల్లి కూడా అలా గొప్పది. నీ తల్లి ఇప్పుడు ఇక్కడికి వచ్చి నిన్ను వెనక్కి రమ్మని చెబుతోంది. కైకతో సహా ముగ్గురు తల్లులు వచ్చి నిన్ను అయోధ్యకు రమ్మని చెబుతున్నారు. తండ్రి మాట ఎంత గొప్పదో తల్లుల మాట కూడా అంతే గొప్పది. అందుకని నీవు వెనక్కి రావాలి. మరొక ధర్మ సూక్ష్మం కూడా నీకు చెబుతాను. తండ్రి కేవలం వీర్యప్రదాత. తల్లి క్షేత్రాన్నిచ్చి కడుపులో బిడ్డను పెంచుతుంది. బయటకు వచ్చిన తర్వాత శరీరాన్ని తల్లిదండ్రులు ఇద్దరూ కలిసి పెంచుతారు. మళ్ళీ ఈ శరీరంలోకి రావాల్సిన అవసరం లేకుండా జ్ఞానాన్ని ఒక్క గురువు మాత్రమే ఇవ్వగలడు. అటువంటి గురువు యథార్థమునకు తల్లిదండ్రుల కన్నా గొప్పవాడు. నేను నీకు నీ తండ్రి దశరథునికి గురువును. అందుచేత నేను ద్విగుణీకృతమైన ప్రాముఖ్యతను కలిగిన వాడిని. నేను చెప్పేది కొంచెం విను. నువ్వు తిరిగి వచ్చి రాజ్యాన్ని స్వీకరిస్తే ధర్మం నుంచి వైక్లభ్యం పొందినవాడు కావు. అందుచేత నీవు వెనక్కి రావాల్సిందే అని అన్నాడు. అప్పుడు రాముడు, మహానుభావ, మీరు చెప్పిన మాట యథార్థమే. మా తండ్రి గారు ఒక మాట చెప్పి వెళ్ళిపోయారు. ఆయనకు నా మీద నమ్మకం ఉంది. ఆయన కైకకు ఇచ్చిన వరం నిజం కావడం నా చేతిలో ఉంది అన్నారు. అందుకని నేను అరణ్యవాసానికి వచ్చాను. నేను వెనక్కి రావడం ధర్మంలో ఒక భాగమే కావచ్చు. నా తండ్రి గారు ఇచ్చిన వరము ఎందుకు పనికిరానిది కాకూడదు. అమ్మ ఒక సంచి లాంటిది. అందులో ఏదో ఒక విలువైన వస్తువు ఉన్నప్పుడే ఆ సంచికి గౌరవం. తల్లి అనబడే శరీరానికి గొప్పతనం తండ్రి శరీరం నుండి ప్రవేశపెట్టబడిన తేజస్సు చేత వచ్చింది. ఆ తేజస్సు తండ్రి ప్రవేశపెట్టిన తర్వాత దాన్ని తల్లి భరించడం చేత శిశువు వచ్చాడు. అలా వచ్చిన శిశువు పెరిగితే కదా గురువు జ్ఞానం చెప్పేది. అందుకని మూలం తండ్రి. అటువంటి తండ్రి మాట చెడిపోకూడదు. అందుకని నేను మా తండ్రి మాటను అతిక్రమించలేను అన్నాడు. ఎందరు ఎన్ని చెప్పినా అంతకు పై మాట మాట్లాడగలుగుతున్నాడు రామచంద్రమూర్తి. ఈ పరిస్థితిని చూసి భరతుడికి ఎక్కడలేని ఉక్రోషం వచ్చేసింది. సుమంత్రుని పిలిచి దర్భలు పట్టుకుని వచ్చి ఇక్కడ పరుచు, నేను ముఖం మీద బట్ట వేసుకుని ఏదీ చూడకుండా నా కంట్లో వెలుతురు పడకుండా రాముడికి ఎదురుగుండా కూర్చుంటానని చెప్పి సుమంత్రుడు తెచ్చిన దర్భల మీద పైన బట్ట వేసుకుని కూర్చున్నాడు. అలా కూర్చుంటే రాజు తీర్పు చెప్పే వరకు లేవకూడదు. దీనిని గమనించాడు రాముడు. అప్పుడు రాముడు భరతునితో, భరత, నువ్వు నన్ను అలా నిర్బంధించవచ్చునా? నేను ఏమి తప్పు చేశానని నువ్వు అలా కూర్చున్నావు? రాజు తప్పు చేసినప్పుడు బ్రాహ్మణుడు అలా కూర్చుంటాడు. నువ్వు బ్రాహ్మణుడు కావు, క్షత్రియుడివి. పైగా ప్రభువు యందు తప్పు ఉంటే అలా కూర్చోవాలి. నా యందు ఏమి తప్పు ఉందని అలా కూర్చున్నావు? నువ్వు చేసిన ఈ దోషం వల్ల నువ్వు ఇప్పుడు రెండు పనులు చేయాలి. అకారణంగా క్షత్రియుడివి బ్రాహ్మణుడిలా కూర్చున్నావు. తప్పు చేయని రాజు ముందు తప్పు చేసిన రాజు ముందు కూర్చున్నట్లు కూర్చున్నావు. ఈ రెండు తప్పులను పరిష్కారానికి లేచి ఆచమనం చెయ్యి, తరువాత ఒక ధార్మికుడిని ముట్టుకో అన్నాడు. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ రాముడిని ముట్టుకో అన్నారు. భరతుడు ఆచమనం చేసి రాముడిని ముట్టుకున్నాడు. తరువాత భరతుడు అక్కడ ఉన్నవారి వైపు తిరిగి రాముడు తిరిగి అయోధ్యకు రాకపోతే తాను కూడా వారితోనే అరణ్యంలో ఉండిపోగలనని ప్రతిజ్ఞ చేశాడు. లేదా ఆయన బదులు 14 సంవత్సరాల అరణ్యవాసం నేను చేస్తాను, ఆయన్ని రాజ్యం ఏలమనండి అన్నాడు. అప్పుడు రాముడు నవ్వి, భరత, నాకు ఈ అరణ్యవాసం శారీరకంగానూ మానసికంగానూ చాలా ఆహ్లాదంగా ఉంది. 14 ఏళ్ళు పూర్తయిన తర్వాత నేను తిరిగి వస్తాను. వచ్చాక రాజ్యం పరిపాలిస్తాను. అప్పటి వరకు మాత్రం రాజ్యాన్ని నువ్వే పరిపాలించు అన్నాడు. అప్పుడు ఋషులు కొద్ది కాలంలో రావణాసురుని వధ జరగాలి, అందుకు వచ్చాడు రామచంద్రమూర్తి అరణ్యవాసానికి. అది దేవతా ప్రేరణమని మనస్సులో అనుకుని పైకి మాత్రం భరతునితో, నాయనా భరత, రాముని యందు దోషం లేదు. రాముడు చెబుతున్నది యథార్థం. అందుచేత రాముని అరణ్యవాసం చెయ్యనియ్యి. నువ్వు అయోధ్యకు వెళ్ళి 14 ఏళ్ళు రాజ్యాన్ని ఏలవలసిందని భరతునికి సలహా ఇచ్చారు. అప్పుడు భరతుడు, అన్నయ్య, భరతుని పేరు మీద రాజ్యం ఏలమంటే మాత్రం ఒక్క క్షణం కూడా నేను రాజ్యం ఏలను అని చెప్పి అన్నగారి పాదములు పట్టుకొని ప్రణిపాతం చేస్తూ నమస్కరిస్తూ భూమి మీద పడిపోయాడు. ఈ విధంగా రాముని శరణాగతి చేశాడు. అది సద్య ఫలితాన్ని ఇవ్వాలి. అప్పుడు రాముడు, భరత, నేను నా ప్రతిజ్ఞ మీరను. చంద్రునికి వెన్నెల లేకుండా పోవచ్చు. హిమాలయ పర్వతముల నుండి జలం రావడం ఆగిపోవచ్చు. సముద్రం చెలియల కట్ట దాటిపోవచ్చు. రాముడు తన ప్రతిజ్ఞ మాత్రం మానడు. నేను వెనక్కి రాను. అందుకని ఈ 14 ఏళ్ళు రాజ్యాన్ని నువ్వే కాపాడాలి అని చెప్పాడు. రామజయం శ్రీరామజయం.